వాడు ఏమన్నాడు? లోకులు ఆకులు నీ లవరా అని అడిగిండు. అదేవతి నేనేవతి.
ఆపుకోలేకపోతున్నావు ఏంటి?
నన్ను ఏం చేయమంటావు? పుట్టుకతో పేదరికంలో పుట్టా.
ఆ బా, ఇక్కడ మేము అందరం కట్టలు తీసుకొని కూర్చాం.
ఆకలే.
అటు అందరికి ఆకలేదు, అటు లేదా?
పడు.
లోకులు కాకులు అంటే ఇందాక తుడుచుకోండి.
lokulu kakulu అంటే నాకు అమ్మతో సమానం.
అబ్బా అందరికి
పోనీ బామ్మ నీకు ఏ లోకులు కాకులు అంటే తాతకి తెలిపి నాకు తెలుసు.
ఇక చూడు, ఇటువంటి వాడు చేస్తేనే సంసారాలు ఖరాబ్ అవుతాయి.
ఆల్రెడీ లక్కీ ఆంటీని అలాగే చేశాడు, చేయలేదా?
అమ్ములు మారరా.
ఆ గురించి మాట్లాడకూడదంట, వీడియోలు అయితే
నిలబడు
ఆమె నా దేవత,
చేసుకుంటాడు.
బాబాయ్, ఏ నిలబడు గమ్మున.
నా దేవత లక్కే.
కొట్టేస్తాడు
ఒకటి బాగినండి, ఇటువంటి వాళ్ళు
చూడు, నీకు పెడుతున్నాడు ఎంగిలి.
కావాలని అడిగా.
సంఘం ఖరాబ్ అవుతుంది. వాడు ఏమన్నాడు?
సమాజం.
వాడు ఏమన్నాడు? లోకులు ఆకులు నీ లవరా అని అడిగిండు. సరే డైరో,
అవును, వస్తాను ఒక రెండు నిమిషాలు మాడేసుకొచ్చా.
అదే అదేవతి నేనేవతి.
అర్జెంట్ అయితే వెళ్ళరా, ఆపుకోలేకపోతున్నావు ఏంటి?
నాకు ముగ్గురు కొడుకులు, ఒక బిడ్డ, అందరు పెళ్ళిళ్ళు అయిపోయినా నేను తాతను కూడా అయినా.
నెమ్మది తీరు, నెమ్మది తీరు. మేమిద్దరం
నాకు అవసరమా?
అటు చెప్పు, వార్నింగ్ ఇయ్యి తాత. ఎట్లా అంటాడు అట్లా?
తాత వాళ్ళంతా
ఎట్లా అంటావు ఆయన?
తాత
వాని యాక్టింగ్ బాగుంటుంది, ఏడుసుడు తక్కువ తినుడు ఎక్కువ.
అవును.
డబ్బులు లేవు తాత, డబ్బులు లేవు.
ఎప్పుడుంటే
నన్ను ఏం చేయమంటావు? పుట్టుకతో పేదరికంలో పుట్టా.
బా ఇక్కడ మేము అందరం కట్టలు తీసుకొని కూర్చాం,
నన్ను ఏం చేయమంటావు?
కట్టలు కట్టలతో పెట్టినాం.
నన్ను ఏం చేయమంటావు అంటే నన్ను ఏ అమ్మాయి ప్రేమ.
చెప్పు.
నువ్వు.